నమస్కారాలు. సుపరిపాలన ఇంటింటి కార్యక్రమము ఈరోజు వీరారెడ్డిపల్లె సిరివెల్ల మండలంలో ఇక్కడికి రావడం జరిగింది. ఈ గ్రామంలో అందరూ కూడా పెద్ద పెద్ద రైతులు, అంతా కూడా సెటిలర్స్ చాలామంది ఇక్కడ ఉండడం జరుగుతుంది. సో అందరినీ కూడా కలిసి, రైతులందరినీ కూడా కలిసి వాళ్ళ వాళ్ళకి ఇబ్బందులు కానీ సమస్యలు కానీ ముందు నుంచి కూడా రైతులతో మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు కూడా కొన్ని చిన్న చిన్న సమస్యలు చెప్పినారు. ఇళ్ల పట్టాలు కానీ లేకపోతే ఏదైతే పెన్షన్లు కానీ ముఖ్యంగా ఆ సమస్యలన్నీ కూడా ఇక్కడ ఉన్న అధికారులందరూ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. తప్పకుండా పనులు అవుతాయనే నమ్మకము వాళ్ళకి ఉంది, పని చేస్తామని చెప్పి నమ్మకం మా అందరికి కూడా ఉందని చెప్పి కూడా మరి వాళ్ళు కూడా ఒక భరోసా ఇస్తూనే ఈ ప్రాంతంలో ముఖ్యంగా రైతులందరూ కూడా ఏదైతే కేసీ కెనాల్ నుంచి వచ్చే నీళ్ళ మీద ఆధారపడి ఉంటారు. కేసీ కెనాల్ ఎప్పుడైతే నీళ్లు చివరి ఆయకట్టు వరకు రావడము ఇబ్బందికరంగా మారుతుందో అప్పుడు రైతులందరూ కూడా మా మా దగ్గరికి రావడము, మేము కేసీ కెనాల్ రైతుల గురించి ఎన్నో సందర్భాల్లో చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురావడానికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఎన్నో ప్రయత్నాలు ఎన్నో పోరాటాలు చేయడం జరిగింది. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ రోజు వైసీపీ నాయకులు ఎమ్మెల్యేలుగా ఉన్నప్పుడు, సాగునీటి సలహాదారుగా ఉన్నప్పుడు ఇటు ఈ ప్రాంతం వైపు నీళ్లు కేసీ కెనాల్ నీళ్లు ఇప్పించలేని పరిస్థితుల్లో మేము ఉంటే దాదాపుగా వెయ్యి మంది రైతులను తీసుకొని కలెక్టర్ దగ్గరికి వెళ్ళి కలెక్టర్తో మాట్లాడి కొట్లాడి చివరి ఆయకట్టు వరకు ప్రతిపక్షంలో ఉన్నా కూడా నీళ్లు తెచ్చుకోగలిగిన సత్తా ఉన్న నాయకులు ఈ రోజు మేమంతా కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నందుకు గర్వపడుతున్నామని చెప్పి కూడా సందర్భంగా మరొకసారి అందరూ కూడా గుర్తు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు మనకి కేసీ కెనాల్ కింద దాదాపుగా లక్ష ఎకరాలు మన మన ఆయకట్టు ఆళ్లగడ్డ ఆయకట్టు లక్ష ఎకరాలు కేసీ కెనాల్ కింద ఉంది. అటు కడప కర్నూలు చూసుకుంటే రెండు జిల్లాలు కలుపుకున్నా కూడా రెండు లక్షల ఇరవై ఇరవై ఎకరాలు ఉంటే దాంట్లో లక్ష ఎకరాలు కేవలం ఆళ్లగడ్డకి మాత్రమే మరి ఉంది. మరి అటువంటి ఏరియాలో సమస్యలు, రైతులు పడే ఇబ్బందులు ఎన్నో సమస్యలు ఉన్నా కూడా ప్రభుత్వంతో ఈ మనం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కూడా మూ మూడు సార్లు అసెంబ్లీ సమావేశాలు జరిగితే మూడు సార్లు కూడా ఫస్ట్ మేము మాట్లాడింది కూడా రైతు సమస్యల గురించే. ఈరోజు కేసీ కెనాల్ లాంటి ప్రాజెక్టుని బూట్ చేసి వెంచర్లు వేసుకున్న వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి పోరాటాలు చేసేది కూడా మేమే. ఈరోజు రైతులకు ఏం కావాలా, ఏ టైంలో కావాలా, ఎంత కావాలా అనేది కూడా అవగాహన ఉండేది కూడా మాకే. ఈరోజు ఆఖరికి మేము వచ్చిన తర్వాత వైసీపీ నాయకులకు సంబంధించిన రైతు రైతులకు కూడా వాళ్ళ పొలాలకు కూడా నీళ్ళు ఇప్పించే బాధ్యత మేము తీసుకొని అందరినీ కూడా సమానంగా చూసేది కూడా మేమే అని చెప్పి ఈ సందర్భంగా మరొకసారి తెలియజేసుకుంటున్నాము.
అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరం పూర్తి చేయడమే కాకుండా రాయలసీమలో ఈ రోజు కృష్ణా నీళ్ళే కాదు గోదావరి నీళ్లు కూడా వాడుకోవడానికి అవకాశం వచ్చేలాగా మరి ఏర్పాట్లు చేస్తున్నారంటే రాయలసీమలో ఉన్న రైతుల మీద ఆయనకి ఎంత దృష్టి ఉందనేది కూడా మనం అందరం కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. ఆయన ప్రోగ్రామ్స్ అన్ని క్యాన్సిల్ చేసుకొని తెలుగు గంగకి నీరు వదులుతున్నారని చెప్పి గేట్ల ఎత్తడానికి చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి వచ్చినాడని చెప్తే రైతుల మీద, ముఖ్యంగా మన ప్రాంతంలో ఉన్న రైతుల మీద ఎంత అభిమానం ఉందనేది కూడా మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పకుండా వచ్చే రోజుల్లో కేసీ కెనాల్ కి చివరి ఆయకట్టు వరకు నీళ్లు వచ్చేలాగా రిజర్వాయర్లు పెట్టిస్తాము. పెట్టియడమే కాకుండా మరి ఏదైతే పంట పండించుకునే దాన్ని గిట్టుబాటు ధర ఇవ్వడమే కాకుండా ఎక్కడైనా రైతులకు నష్టం జరిగితే నష్టపరిహారం కూడా టైంకి వచ్చేలాగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా రైతులకు అందరూ కూడా భరోసా ఇస్తున్నాం. నిన్న చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలంకి వచ్చినప్పుడు కూడా జొన్నలు కొనుగోలు చేసుకున్నాం, కానీ జొన్నలు డబ్బులు ఇంకా చాలా మంది రైతులకు పడలేదనే విషయం కూడా చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో పెట్టడం జరిగింది. ఈ రోజు సీఎం ఆఫీస్ నుంచి కూడా నాకు ఫోన్ వచ్చి మీ ప్రాంతంలో ఎక్కడెక్కడ రైతులకు డబ్బులు పడలేదో అవన్నీ కూడా మాకు పంపించండి, వెంటనే డబ్బులు వేపిస్తామని చెప్పి వెంటనే నాకు సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ కూడా రావడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో సమస్య పెట్టడం ఆలస్యము, దాన్ని ఎట్లా సమస్య తీర్చాలని చెప్పి వెంటనే రెస్పాన్స్ కూడా ఆ విధంగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, తప్పకుండా వచ్చే రోజుల్లో రైతులకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఉద్యోగాల విషయాలు కావచ్చు, పరిశ్రమల విషయాలు కావచ్చు, అన్ని విషయాల్లో కూడా మన ప్రాంతం ముందుకు వెళ్తుందని చెప్పి మరొకసారి భరోసా ఇస్తూ, వైసీపీ నాయకులు ఏదైతే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో, తప్పుడు మాటలు మాట్లాడుతున్నారో, మనం చేసే అభివృద్ధిని అడ్డుకోవడానికి ఏ విధంగా బురద జల్లుతున్నారు అనేది అందరూ కూడా గమనించాలా. గమనించి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మళ్ళీ ఇంటింటికి తిరుగుతాడంట, మళ్ళీ పాదయాత్ర చేస్తాడంట. నేను ఒకటే సలహా చెప్తున్నాను, మీరు బయటకు వచ్చిన ప్రతిసారి ఎవరికొకరికి ఏదో ఒకటి అవుతుంది. మొన్న పాపం ఎవరో మీ కార్యకర్త మీ కారు కింద పడి చనిపోవడం జరిగింది. నిన్న మీరు బయటకు వచ్చి తిరుగుతుంటే లాఠీ చార్జ్ ఏదో చేశారని చెప్పి మీ కార్యకర్త తల పగిలి పగలడం జరిగింది. సో మీరు బయటికి రావడం వల్ల మీ కార్యకర్తలకి మీకే ఇబ్బంది అవుతుంది తప్ప మరొకటి కాదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మీరు ఏమి చేసినా ఎన్ని చేసినా మళ్ళీ అందరు మహిళలకి మహిళల దగ్గరికి వెళ్ళి మీ తలల మీద ముద్దులు పెట్టి ఏం చేసినా కూడా ఈసారి నమ్మే పరిస్థితుల్లో ఎవరు కూడా లేరని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఎమ్మెల్యేలుగా అంటే ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు మీకు ఇవ్వకుండా మిమ్మల్ని ఇళ్లలో ఇళ్లలో కూర్చోబెట్టినారు. మీరు ఏదైనా బయటకు వచ్చి మేము చేసే అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకోవడానికి ప్రయత్నం చేసినా కూడా ఈసారి మేము ముందుకు రాము, ప్రజలే మిమ్మల్ని తరిమి కొడతారని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి రైతులందరి తరపు నుంచి ధన్యవాదాలు.